Team India senior pacer Mohammed Shami ఆసుపత్రిలో ఉన్నాడు. షమీ కాలి మడమ గాయంకు సోమవారం లండన్లో శస్త్రచికిత్స విజయవంతంగా జరిగింది. ఈ విషయాన్ని షమీ సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. ఆపరేషన్ విజయవంతంగా జరిగిందని, కోలుకోవడానికి కొంత సమయం పడుతుందని తెలిపాడు. ఆసుపత్రి బెడ్పై ఉన్న ఫోటోలను కూడా షమీ షేర్ చేశాడు. వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్ అనంతరం షమీ మళ్లీ తిరిగి మైదానంలో అడుగుపెట్టలేదు. కాలి మడమ ఆపరేషన్ విజయవంతంగా జరిగిందని, కోలుకోవడానికి కొంత సమయం పడుతుందని, నా కాళ్లపై నేను నడిచి మళ్లీ తిరిగి మైదానంలో అడుగుపెట్టేందుకు ఎదురు చూస్తుంటాను అంటూ మహమ్మద్ షమీ ఎక్స్లో ట్వీట్ చేశాడు. ఆసుపత్రి బెడ్పై ఉన్న ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అవి చూసిన నెటిజన్లు షమీ త్వరగా కోలుకోవాలని కామెంట్స్ పెడుతున్నారు. శస్త్రచికిత్స కారణంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకు షమీ దూరం కానున్నాడు. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్కు షమీ ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచకప్ మహమ్మద్ షమీ గాయపడ్డాడు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిదిన ఆస్ట్రేలియాతో జరిగిన ఫైనల్ మ్యాచ్ తర్వాత షమీ ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్, దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్, ఇంగ్లాండ్ ప్రస్తుతం జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు గాయం కారణంగా దూరమయ్యాడు. ఇన్ని రోజులు గాయానికి ప్రత్యేకమైన ఇంజెక్షన్ తీసుకున్నప్పటికీ ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. దాంతో సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. జూన్ మాసంలో జరిగే టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు సమయానికి అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.